రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో వీఆర్ఏలు, గ్రామ రెవెన్యూ సహాయకుల వారు దాదాపు 21,000 మంది పనిచేస్తూ ఉన్నారు. మన రాష్ట్రం విడిపోయిన తర్వాత పక్కనే ఉన్న తెలంగాణ రాష్ట్రంలో, విడిపోయిన రాష్ట్రంలో వారందరూ కూడా 20,000 మంది గ్రామ సహాయకులను, రెవెన్యూ సహాయకులను వాళ్ళు రెగ్యులరైజ్ చేశారు. మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేలోగా ప్రతి 5 ఏళ్లకు ఒకసారి గవర్నమెంట్స్ మారుతూ ఉన్నాయి తప్ప అంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ గత 10 ఏళ్లలో ఏ మాత్రం కూడా వీరికి న్యాయం జరగలేదు. న్యాయం జరగకపోగా అన్యాయం ఎట్లా జరిగిందంటే, వారికి ఏదైతే డిఏలు ఇచ్చారో ఆ డిఏ అమౌంట్ను కూడా వాళ్ళు వెనక్కి లాక్కున్నారంటే ఇంతకంటే నీచమైన, ఘోరమైన, దురదృష్టకరమైన అంశం మరొకటి ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఉన్నవే చిన్న స్థాయి ఉద్యోగాలు, వాళ్ళకి నెలకు వచ్చేది 10,500 రూపాయలు. వారికి ప్రభుత్వం డిఏ ఇస్తే ఆ డిఏ అమౌంట్ కూడా వెనక్కు లాక్కున్నారంటే ఇది ఎక్కడ నేను వినలేదు, ఫస్ట్ టైం ఇది వింటా ఉన్నాను. కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈరోజు అనేక ఆశలు రేకెత్తించి మీరు అధికారం లేకొచ్చారు. వీళ్ళు కింది స్థాయిలో ఉంటున్న వాళ్ళు, గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న వారు, వీరందరికీ కూడా ఖచ్చితంగా వారి జీతాలు పెంచాలి, రెగ్యులేషన్ చేయాలి. దీనితో పాటు వారికి డిఏను కూడా ఏర్పాటు చేయాలి. వీటితో పాటు వారు కోరుతున్న మరో ముఖ్యమైన కోరిక ఏమంటే, ఎవరైతే వయసు ఉడిగిపోయి లేదంటే ఇతర పని చేయలేక ఆరోగ్య పరిస్థితులు ఉన్న వాళ్ళు, ఆరోగ్యంగా కూడా వాళ్ళు ఫిట్నెస్ లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తమ నామినీలు ఏర్పాటు చేసుకోవడానికి కూడా ప్రభుత్వం ఆమోదించాలి. ప్రభుత్వానికి దీనివల్ల ఒక పైసా కూడా కష్టము కానీ ఒక ఖర్చు కానీ లేదు. కాబట్టి నామినీలను అంగీకరించి వాళ్ళందరూ కూడా తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ అంశం పైన మన రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారిని కూడా వీళ్ళతో పాటు పోయి కలిసి ఖచ్చితంగా మంత్రి గారి ద్వారా వీళ్ళందరికీ న్యాయం జరగాలని చెప్పి మేము కోరబోతాము.